మనలో చాలామంది చేసే తప్పిది, తీరని ద్రోహం హిందూ ధర్మానికి కూడా మనం చేసేటువంటిది. ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, అందరికీ తెలియాలి కూడా. ఎవరైనా మన దగ్గరికి తిరుపతి వెళ్తున్నాం, శ్రీశైలం వెళ్తున్నాం, లేదా ఇంకో చోటకి ఏదో కాశీ లాంటి ప్రదేశాలకు వెళ్తున్నాం అంటే కొంత డబ్బు తీసిచ్చి వెంటనే ఇది హుండీలో వేయండి అంటాం. ఇది అసలు కరెక్టేనా? మీరు చేసేటువంటి పని కరెక్టేనా? ఒక్క 2 సెకండ్లు ఆలోచించండి. వాళ్ళకి మీరు చెప్పాల్సింది ఏంటి తెలుసానే, డబ్బులు ఇచ్చిన వెంటనే ఇది మీ దారి ఖర్చులకో, మీరు ఒకరోజు భోజనానికో దేనికైనా ఉపయోగించండి అని చెప్పండి. లేదు అక్కడ గోశాలని ఉద్ధరించడానికి, లేదా అక్కడ ఏదైనా పూజలు జరుగుతుంటే ఆ పూజలు చేయించడానికి ఉపయోగించండి, లేదా దాన ధర్మాలు చేయండి అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి, ఇలా చెప్పండి. హుండీలో వేయండి అని మాత్రం చెప్పద్దు. హుండీలో వేస్తే దేవుడికి సంబంధించి ఎక్కడికి వెళ్ళదు, మీకు ముందుగానే చెప్తున్నాను. ఎక్కడికి వెళ్తుందో మీ అందరికీ కూడా తెలుసు, అయినా కూడా హుండీలోనే వేస్తున్నారు. హుండీ అనేటువంటి సాంప్రదాయం ఎక్కడి నుంచి వచ్చింది అనేటువంటిది మీరు కావాలంటే నెట్లో చెక్ చేసి చూడండి, మీకు కూడా తెలుస్తుంది. హుండీ అనేటువంటిది బ్రిటిష్ వాడు మన దేవాలయాల్ని పాడు చేయడం కోసం పెట్టినటువంటి ఒక సంప్రదాయం. ఇప్పటికి కూడా మనం అదే అనుసరిస్తూ ఉన్నాం. కాబట్టి అటువంటి పనులు చేయకండి ఇక మీదట. ఎప్పుడైనా సరే ఎవరైనా మీ దగ్గరికి వచ్చి దేవాలయాలకు వెళ్తున్నాను అంటే మీరు చేయాల్సిన పని ఇదే చేయండి. వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, వెళ్ళేటువంటి వాళ్ళు ఎవరైనా డబ్బులు ఇచ్చారనుకో, ఇచ్చిన వెంటనే చెప్పండి, ఇది నేను హుండీలో వెయ్యను, నేను వీలు కుదిరితే అక్కడ గోశాలకు ఇస్తాను, అక్కడ ఏదో దాన ధర్మాలకు చేయడానికి ఉపయోగిస్తాను, లేదా ఏదో పూజలకు ఉపయోగిస్తాను, ఈ విధంగానే చెప్పండి. అంతే తప్ప మీరు ఖచ్చితంగా హుండీలో వేస్తానని ఒప్పుకుని మాత్రం తీసుకోకండి. ఇది అందరికీ తెలిసి ఎట్లా చేయండి. హిందూ ధర్మాన్ని రక్షించుకోవాల్సింది కూడా మనమే, ఇది గుర్తుపెట్టుకోండి. తర్వాత తరాలకి హిందూ ధర్మాన్ని మీరు అందజేయాలి. సర్వే జనా సుఖినో భవంతు.